Hi friends, Madhuri tasty food. ఈరోజు నేను వెనిలా స్వీట్ చేస్తున్నాను. హ్యాపీ రక్షాబంధన్. రక్షాబంధన్ సందర్భంగా స్వీట్ చేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? Milk powder, sugar, vanilla essence, నెయ్యి, డ్రై ఫ్రూట్స్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? ఈ కప్పు మెజర్మెంట్తో తీసుకుంటున్నా ఫ్రెండ్స్. మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఈ కప్పుతో 1 కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. నెయ్యిని మిల్క్ పౌడర్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి మిల్క్ పౌడర్ కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకోవాలి. ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోవాలి. షుగర్ సిరప్ తీగ పాకం వచ్చే వరకు కలుపుకోవాలి. దీన్ని మొత్తం కరిగించుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు స్టవ్ పైన ఉంచుకోవాలి.
ఇలా స్టిక్కీగా వచ్చేంత వరకు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మిల్క్ పౌడర్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకున్నాం కదా, అది ఈ పాకంలో వేసేస్తున్నాను. వేసేసి కలుపుకోవాలి. 2 స్పూన్లు వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో ట్రేలో నెయ్యి వేసుకొని కొంచెం అప్లై చేసుకోవాలి. ట్రేకి మొత్తం ఇప్పుడు నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా ట్రేలో మొత్తం వేసేసుకోవాలి. ఇలా ట్రేలో ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత ఇది బాగా వేడిగా ఉంది, ఇది చల్లారిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. 10 నిమిషాలు చల్లారనివ్వాలి, తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సైడ్లకి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా సైడ్లకి నైఫ్తో కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి, ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. వెనిలా స్వీట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.